Hello friends, welcome back to our channel. మన gunturలో ఇన్నర్ రింగ్ రోడ్ ఫేజ్ 1లో అయితే ఒక independenthouse అయితే సేల్కి అయితే వచ్చింది. ఒక చిన్న ఫ్యామిలీకి సరిపోయేటట్టు అయితే దీన్ని అయితే చాలా బాగా చేశారు. ఒక డిఫరెంట్ లుక్లో అయితే ఉంది. చూడగానే ఎవరికైనా నచ్చేస్తుంది. మనకి ఇది దీని కాస్ట్ వచ్చి 68 ల్యాక్స్ అయితే చెప్తున్నారు. ఫేసింగ్ వచ్చి eastfacing. 101 గజాల్లో అయితే దీన్ని అయితే కట్టారు. మనకి municipal water and bore water కూడా అవైలబుల్గా ఉన్నాయి. మనకి సరౌండింగ్లో schools, colleges, shopping malls, super Bazaar ఇవన్నీ కూడా అయితే ఉన్నాయి. 100% వాస్తుతో అయితే ఇది మనకి కట్టారు. ఎవరైనా independenthouse కోసం వెయిట్ చేస్తుంటే కనుక వాళ్ళకి ఈ రీల్ చూస్తున్న వాళ్ళు వాళ్ళకైతే షేర్ చేయండి. ఒక్క లైక్ చేసి మీ సపోర్ట్ అయితే నాకు ఇస్తారని అనుకుంటున్నా. అండ్ ఈ వీడియో మీకు యూజ్ అయితే కనుక please like and share, subscribe. And నా నోటిఫికేషన్ మీకు రావాలంటే బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. Thank you for watching.